హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Devi vantillu. ఈరోజు వీడియోలో పానీపూరి ఎలా చేయాలో చూపిస్తానండి. మన అందరికీ ఎంతో ఇష్టమైన పానీపూరి, నోట్లో నీరు ఊరుతుంది చూస్తేనే. అది ఇప్పుడు మనం ఎలా చేయాలో చూద్దాం. ఈవినింగ్ అవ్వగానే బండి దగ్గరికి వెళ్ళి తింటే చాలా బాగుంటుంది కదా. అది ఇప్పుడు మనం ఇంట్లోనే ఎలా రెడీ చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి చిన్న అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. వేసుకొని దీంట్లోకి ఒక చిన్న సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం నిమ్మరసం కూడా పిండుతున్నాను నేను. వేసుకుంటే వేసుకోవచ్చు నిమ్మరసం, లేదు చింతపండుతోనే చేసుకోవచ్చు, మీ ఇష్టం. దీన్ని మిక్సీలో వేసుకొని ఇలా పేస్ట్లా చేసుకొని బౌల్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత దీంట్లోకి సాల్ట్ కూడా వేసుకోవాలి రుచికి సరిపడగా. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం చాట్ మసాలా వేసుకోవాలి. అలాగే కొంచెం అంతా ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇదంతా కూడా బాగా ఈ వాటర్లో మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, పానీపూరి వాటర్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం మనం. నెక్స్ట్ వచ్చేసి బంగాళదుంపలు తీసుకోవాలండి. తీసుకొని అవి కుక్కర్లో వేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని ఇలా పొట్టు తీసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇవి స్మాష్ చేసుకోవాలి. మొత్తం ఇదంతా కూడా స్మాష్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఇలా చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చాట్ మసాలా వేసుకోవాలి. ఒక half teaspoon half teaspoon ధనియాల పొడి వేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలండి. దీంట్లోకి కొంచెం అంత ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ పానీపూరిలోకి స్టఫ్ అండి ఇది. అలాగే కొంచెం పైనుంచి కొత్తిమీర కూడా వేసుకోవాలి. లేదు బఠానీ చాట్ చేసుకోవాలనుకుంటే అది కూడా చేసుకోవచ్చు. ఇదైతే సింపుల్గా అయిపోతుందని మీకు ఇది చూపిస్తున్నాను నేను. ఇది కూడా పక్కన పెట్టుకొని మనం స్వీట్ చట్నీ కోసం తీసుకోవాల్సింది టమాటా సాస్ తీసుకున్నానండి నేను. చూసారు కదా, ఈ మూడు అయితే రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు పానీపూరీలు కూడా రెడీ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసుకొని ఇన్స్టెంట్ పానీపూరి ఉంటాయి కదా, అవి ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై చేసుకొని ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మనకి ఎన్ని అయితే కావాలో అన్ని పానీపూరీలు తీసుకోవాలి. తీసుకొని ఇలా ఫ్రై చేసేసుకొని ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి.
ఇంట్లోనే హెల్తీగా మనమే రెడీ చేసుకోవచ్చండి. అందరూ తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. పానీపూరీలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, పానీపూరి వాటర్ కూడా రెడీ అయిపోయింది. దానిలో స్టఫ్ రెడీ అయిపోయింది. అలాగే టమాటో కెచప్ కూడా వేసాను నేను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, కంపల్సరీ మీ అందరికీ నచ్చుతుంది. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి.
అందుకే నాకు కూర రాకూడదని స్టాండ్ కొన్నాను. ఏం కొంటే పక్కన పడేసి వెళ్ళిపోతుంది.
ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని పానీపూరిని ఎంజాయ్ చేయడమే. Thanks for watching.
ఓకేనా?